ప్రకృతి వైపరీత్యాల వల్ల వాయనాడులో జరిగిన, కేరళ రాష్ట్రంలో వాయనాడులో జరిగిన మరి వరదల వల్ల 230 పైగా ప్రాణాలు కోల్పోవడం, అనేక మంది మరి ఇల్లు కోల్పోవడం, అనేక లక్షల రూపాయల కోట్ల రూపాయల ఆస్తులు ధ్వంసం అవడం, ఇవన్నీ జరిగింది. మరి వైద్య నిపుణులు అనేక మంది అనేక సూచనలు చేసినా వాటిని ప్రభుత్వాలు పాటించాల్సిన అవసరం ఉంది. ముందు ముందు ఇలాంటి ప్రకృతి వైపరీత్యాలు వచ్చినా కూడా తట్టుకునే శక్తిగా ఎదగాల్సిన అవసరం ఉందని చెప్పి మనం చేసుకుంటూ వారి కుటుంబాలకి సానుభూతిని తెలియపరుస్తూ ఇవాళ భారతదేశం మొత్తం మరి అనేక రకాల సహాయ సహకారాలు అందించడం జరిగింది. రాహుల్ గాంధీ గారు, ప్రియాంక గాంధీ గారు కూడా ఆ ప్రాంతానికి వెళ్ళి మరి వారిని ఆ ప్రాంతానికి వెళ్ళి వారిని సందర్శించి అన్ని రకాలుగా వారికి అండగా ఉంటామని చెప్పి, ఆదుకుంటామని చెప్పని వారు సహాయం చేయడం జరిగింది. అదేవిధంగా చిరంజీవి గారు ఆ ప్రాంతానికి వెళ్ళి ఆ రాష్ట్ర ముఖ్యమంత్రికి 2 కోట్ల రూపాయలు మరి ఉదాహరణ విరాళం ఇవ్వడం జరిగింది. అనేక మంది అనేక రకాలుగా భారతదేశం మొత్తం మీద వెళ్ళి ఆ ప్రాంతాలను, ఆ ప్రాంత ప్రజల్ని ఆదుకున్న దేశం మొత్తం ఏకమైంది. అదే కాంగ్రెస్ పార్టీ ఎక్కడున్నా కూడా ప్రజల కోసం ప్రజల మధ్యనే ఉంటుందని చెప్పని రాహుల్ గాంధీ గారు, ప్రియాంక గాంధీ గారు నిరూపించిన విషయం మరోసారి తెలియపరుస్తూ వారికి ధన్యవాదాలు తెలియపరుస్తూ మరి వారికి వారి కుటుంబాలకి సానుభూతి సంతాపాలు తెలియపరుస్తూ మరి మిత్రులు ఎన్ఎస్ఐ కరీం గారు ముఖ్యమంత్రి గారు విద్యార్థి నాయకులు ఉండి అనేక కార్యక్రమాలు చేస్తూ ప్రజల మన్ననలు పొంది రాష్ట్రంలోనే, స్టేట్లోనే, మరి ఆల్ ఇండియాలోనే గుర్తింపు పొందిన మరి జిల్లా నగర తిరుమలరావు గారు ఎంతో అందరూ కలిసికట్టుగా అనేక కార్యక్రమాలు చేస్తూ మరి రాష్ట్రంలో ముందంజలో ఉన్నారు. అదే సుల్తానా గారు ప్రముఖ వైద్యురాలు, కాబట్టి డాక్టర్ గారు మరి వాళ్ళు రావటం విశేషం. అదేవిధంగా కోవిడ్ ఫైటర్స్ అల్లాబక్ష్ గారు.
వాళ్ళ ప్రాపర్టీస్ కోల్పోయి, వాళ్ళ ఉద్యోగాలు కోల్పోయి, అసలు జీవితాలు అటు ఇటు అయిపోయిన దృశ్యం చూస్తున్నాము. అసలు కేరళ అంటే అందరూ వెళ్ళి ఎంజాయ్ చేసే విధంగా ఉండే ఒక అద్భుతమైన దృశ్యం మన మనసులో వచ్చింది. ఈ రోజు ఆ దృశ్యం అనేది తలకిందులైంది. అండ్ మానవ సేవ, మాధవ సేవ అంటారు. ఈ రోజు మానవ సేవ చేయడానికి ఒక అవకాశం వచ్చింది. అందరూ ముందుకు రావాలి. ఈ రోజు నేషనల్ స్టూడెంట్స్ యూనియన్ ఆఫ్ India ముందుకు వచ్చారు. వీళ్ళలాగే అందరూ స్టూడెంట్స్ అనే కాదు, ప్రతి యూత్ అనేసి ప్రతి వాళ్ళు ముందుకు వచ్చి తమదంటూ ఒక సహాయం అందరూ చేయాలని ఆశిస్తున్నాను. అండ్ ఎప్పుడైతే మేము అందరం కలిసి ఒక కట్టుగా చేస్తామో, ఎలాంటి వికృతైన సమాజంలో జరుగుతున్న వికృతాలైనా, ప్రకృతిలో జరుగుతున్న వికృతాలైనా ఎదుర్కొంటా గలుగుతామని, ఒక మానవుని సేవ చేసి ఇది ముందుకెళ్దామని ఆశిస్తున్నాను. సో thank you, ఈ మంచి ప్రోగ్రామ్ లో నాకు కూడా ఒక బాధ్యత ఇచ్చినందుకు thank you so much.
ఇప్పుడే గట్టి మూమెంట్ వస్తుంది.
రెడీనా?
ఓకే. నీ చేతిలో ఉన్నాయి.
కేరళ వాయనాడు ప్రాంతాల్లో ప్రకృతి బీభత్సం వల్ల ఏ విధంగా అయితే ఆ రాష్ట్రంలో ఆ ప్రాంతాల్లో జరిగినటువంటి ప్రకృతి అనుకూలంగా లేకపోవడంతో ఆ ప్రాంతాల్లో జరిగిన నష్టాన్ని గుర్తించి ఈరోజు కాంగ్రెస్ పార్టీ విద్యార్థి విభాగం National Students Union of India Guntur నగర జిల్లా వ్యాప్తంగా కూడా గత 3 రోజుల నుంచి ఈ యొక్క జరిగినటువంటి సంఘటన పైన దృష్టిలో ఉంచుకొని గత 3 రోజుల నుంచి ఏ విధంగా అయితే ఈ విరాళాలు సేకరణ కార్యక్రమాలు ప్రారంభించామో దానికి గుంటూరు నగర జిల్లా వ్యాప్తంగా కూడా ప్రజలు, విద్యార్థులు, యువత ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క మంచి కార్యక్రమాన్ని అందరూ కూడా సపోర్ట్ చేస్తా ఉన్నారు. దానికి ముందస్తుగా ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ముందుగా నేను పెట్టినప్పుడు వాట్సాప్ లో కానివ్వండి, సోషల్ మీడియాలో పెట్టినటువంటి పోస్టుని ముందుగా గుర్తించింది మీడియా వాళ్ళు. వారికి నా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. వాళ్ళు నేను పెట్టినటువంటి సోషల్ మీడియాలో చూసి వాళ్ళ వాళ్ళ గ్రూపుల్లో కానివ్వండి, వాళ్ళకి తెలిసిన వ్యక్తులకు కానివ్వండి షేర్ చేసినందుకు, ముందస్తుగా మానవత్వాన్ని గుర్తించినందుకు మీడియా వారికి కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఏదైతే అక్కడ ప్రజలు నష్టపోయి అక్కడ ఉన్నటువంటి ప్రతిదీ కూడా ఏ విధంగా అయితే అనేకమైనటువంటి ప్రాంతాల్లో జరిగినటువంటి దానిపైన గుర్తించి కేరళ వాయనాడు ప్రాంతాల్లో NSUI గత 10-15 రోజుల నుంచి అనేకమైనటువంటి ప్రజల కోసం వాళ్ళు చేస్తున్నటువంటి చూస్తా ఉన్నాం. ఏ విధంగా అయితే మనం కూడా మనం మానవత్వాన్ని కూడా మనం చాటుకోవాలనేటటువంటి ఒక కార్యక్రమంతో గత 3 రోజుల నుంచి ఒక విరాళాల సేకరణ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. మీరు కూడా రేపు సాయంత్రం వరకు ఈ యొక్క విరాళాల సేకరణ కార్యక్రమం కొనసాగిద్దని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఆగస్టు 15వ తేదీన స్వాతంత్ర దినోత్సవం రోజున ఈ విరాళాల సేకరణ ఎంత వచ్చిందో మళ్ళీ ఇదే విధంగా సోషల్ విలేకరుల సమావేశంలో తెలియపరిచి కేరళలో వాయనాడులో ఉన్నటువంటి NSUI నాయకులకు ఈ యొక్క విరాళాలు అందజేస్తూ అక్కడ ఉన్నటువంటి ప్రజలకు ఈ యొక్క విరాళాలను అక్కడ వాళ్ళ అవసరాలకు ఉపయోగపడే విధంగా.